విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 40,000 దొంగ ఓట్లు ఉన్నాయని, దీనిపై ఎన్నికల కమిషనర్కి ఫిర్యాదు చేశామని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. సీతమ్మధారలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దొంగ ఓట్ల వివరాలు ఆయన వెల్లడించారు. తన నియోజకవర్గంలోని 14వ వార్డులో ఒక ఇంటిలో 67 ఓట్లు ఉన్నాయని గుర్తించామన్నారు. ఈ దొంగ ఓట్ల వల్ల ఎన్నికలు సజావుగా సాగుతాయని నమ్మకం లేదని, ఫిర్యాదులు చేసినా ఏమాత్రం చలనం లేకుండా అధికారులు ఉన్నారని మండిపడ్డారు. ఇతర ప్రాంతాల నుంచి ఓటర్లను తీసుకువచ్చి వైసీపీ నాయకులు ఇక్కడ పెట్టారని, ఎన్ని వేల దొంగ ఓట్లతో ఎన్నికలకు ఎలా వెళతామంటూ విచారాన్ని వ్యక్తం చేశారు.
అని చెప్పి నేను వాళ్ళ పేపర్లో చూశాను. అంటే ఎందుకంటే పార్టీలో ఎవడు ఉండటం లేదు, బలవంతంగా నొక్కి పెట్టి మీరు ఇక్కడ కంటెస్ట్ చేయండి బాబు అని చెప్పి చెప్పే పరిస్థితి. ఇదివరకైతే సీట్లు మాకు కావాలి మాకు కావాలని చెప్పి ఎగబడి ఒక్క సీటుకి నలుగురు 10 మంది కాంపిటీషన్ ఉన్న రోజుల్లో అప్పుడు 2019లో ఇప్పుడు ఒక సీటు కూడా నాకు వద్దురా నాయన అని చెప్పి చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే, అరే నీకెందుకు భయ్, మేమున్నాం కదా, అంతా నేను చూసుకుంటాను, నీకు 30 కోట్లు ఇస్తాను అంటే డబ్బులు ఇచ్చి ప్రజలకి మభ్యపెట్టి ఓట్లు తీసుకుందాము ఓట్లు కొనుక్కుందాము అనే భావనతోటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ప్రజలు మన దగ్గర దోచుకున్న దోపిడీ డబ్బు అది జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నది. వాళ్ళు పంచే డబ్బుల్ని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, శుభ్రంగా తీసుకుంటే తీసుకోండి, లేకపోతే వద్దనుకుంటే మానేయండి, అది మీ ఇష్టం, దానికి మాకు సంబంధం లేదు. దయచేసి వాళ్ళు ఇచ్చేది మాత్రం ఫుల్గా లాగి ఓటు మాత్రం వాళ్ళకి వేయకండి. ఏదో సెంటిమెంట్లు అవన్నీ ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు రాక్షస పరిపాలనలో ఉన్నాము. అంటే రాక్షస పరిపాలనే బెటర్ యాక్చువల్గా ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఆఖరికి షర్మిలమ్మ గారు సొంత చెల్లెలు ఆవిడ కూడా చెప్తున్నారు. ఇదొకడే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్సా, పోనీ ఆయనకి పెట్టుకోండి పర్వాలేదు. అంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరమ్మా? వారు తల్లి గారికి, భార్య గారికి, ఇద్దరు కూతుర్లకి. ఏమి మరి మీ షర్మిలమ్మ గారికి ప్రొటెక్షన్ ఇవ్వరా? షర్మిలమ్మ గారు మీ కుటుంబ సభ్యురాలు కాదా?